Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఒక 2-3 డేస్ ఆగిన తర్వాత బుక్ చేసుకోవచ్చు. ఓకేనా? రైట్. ఇక్కడ మీ పర్సన్కి అసలు మీ పర్సన్ మీకు ఏం కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు? మీ divine మాస్కులైన్ మీకు ఏం కన్ఫెస్ చేయాలి, మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారు? Please angels, please guide me. Divine masculine ఏం మీకు కన్ఫెషన్ చేయాలి అనుకుంటున్నారు? మీ person name, date of birth తెలిస్తే మీరు డీప్ బ్రీత్ తీసుకొని 3 times or 5 times deep breath తీసుకోండి. ఇన్హేల్, ఎక్స్హేల్ చేసి ఆ తర్వాత మీ పర్సన్ నేమ్ని, డేట్ ఆఫ్ బర్త్ని ఒక 3 టైమ్స్, 3 సార్లు, 5 సార్లు చెప్పుకోండి. ఎనర్జీస్ నాకు కనెక్ట్ అవ్వాలి. ఓకేనా? రెడీ? సెల్ఫ్ లవ్ ఏం కన్ఫెస్ చేయాలి? I started taking care of myself more than usual. I understood change is constant. నాకు నేను సెల్ఫ్ లవ్ చేసుకోవాలి అనేది మాత్రం నాకు బాగా అర్థమైంది. ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు, ఎవరి మీద ఎవరి విషయంలోనూ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. ఇక్కడ ఈ పర్సన్ మీకు ఏం కన్ఫెస్ చేయాలి అనుకుంటున్నారంటే, నేను ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్న దగ్గర నుంచి ఎమోషనల్ డ్రైన్ అవ్వాల్సి వస్తుంది. ఆ ఎక్స్పెక్టేషన్స్ ఫుల్ఫిల్ అవ్వక సో నేను నాకు నేను సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నాను. మీకు అదే చెప్తున్నారు. ఈ పర్సన్ సెల్ఫ్ లవ్ చేసుకుంటున్నారంట. తన గురించి తను కేర్ తీసుకుంటున్నారంట. గిల్ట్, తను I'm living my life in regrets, I'm super guilty.
I wish I treated you well deserved. చాలా అంటే సూపర్ గిల్టీ, అంటే చాలా అంటే చాలా గిల్టీగా పశ్చాత్తాపడుతున్నారు లిటరల్లీ. ఎందుకంటే తను మిమ్మల్ని పాస్ట్లో ఎలా అయితే ట్రీట్ చేశారో, ఎలా అయితే తన బిహేవియర్ని ఒక బ్యాడ్, ఆరోగెంట్, ఒక డర్టీ బిహేవియర్ని మీ విషయంలో బిహేవ్ చేశారో, అలా మీరు డిజర్వ్ కాదు. ఆ బిహేవియర్కి మీరు డిజర్వ్ కాదు. అంటే తను ఎంత లీస్ట్గా మిమ్మల్ని ఊహించుకున్నారో, మీరు అలాంటి పర్సన్ కాదు అని తెలుసుకున్నారు ఇప్పుడు. అలాంటి వ్యక్తి కాదు మీరు. అట్లాంటి చెడు ప్రవర్తనకి మీరు డిజర్వ్ కాదు అని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ విషయంలో. టు బీ ఫ్రాంక్, వేరే వేరే వాళ్ళతో బిహేవ్ చేసినట్టుగా మీతో అలా బిహేవ్ చేశారంట. తను చాలా సూపర్ గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అందుకనే ఈ పర్సన్ మీకు ఫేస్ చేయలేకపోతున్నారు. అట్ the same time తనను తను సెల్ఫ్ కేర్ తీసుకుంటున్నారు. చాలా చాలా హార్ట్ బ్రేక్ అయ్యింది తనకు కూడా. ఇది తలుచుకున్నప్పుడల్లా ఈ పర్సను మిమ్మల్ని ఒక బెస్ట్ పర్సన్గా ట్రీట్ చేసుంటే ఎంత బాగుండేదో కదా, మీరు దానికి డిజర్వ్, కానీ ఇట్లాంటి చాలా వర్స్ట్గా మిమ్మల్ని ట్రీట్ చేశారు అని మీరు దానికి డిజర్వ్ కాదు. అలాంటి పర్సన్ మీరు కాదు. బట్ మిమ్మల్ని అంత తక్కువ చేసి, అంత లోకి దించేసి, తన వే ఆఫ్ థింకింగ్ అది అప్పుడు. అది దానికి మీరెలా బాధ్యులు అవుతారు? కానీ తన బిహేవియర్ వల్ల మీరు చాలా బాధపడ్డారు, చాలా ఘోరంగా ట్రీట్ చేయబడ్డారు. సో దానికి మీరు డిజర్వ్ కాదు అని చెప్తున్నారు. పోన్లే, ఇప్పటికన్నా తెలుసుకున్నారు. చెప్పాను, ఇందాకే చెప్పాను కదా, expectations. I can't fulfil your desires now, I'm taking my time. మీరేమన్నా ఈ పర్సన్ని కమిట్మెంట్ అడిగారో, లేకపోతే మీ రిలేషన్ అనిన తర్వాత ఎంతో కొంత ఒకరి మీద ఒకరికి ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. బట్ మీరు తన మీద పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ని తను ఫుల్ఫిల్ చేయలేను ఈ టైంలో. నేను నీ డిజైర్స్ని, నీ కోరికల్ని మీరు తన నుంచి కమిట్మెంట్ అడుగుతున్నారా, లేకపోతే మీ దగ్గరే తను ఉండాలని కోరుకుంటున్నారా, లేకపోతే daily ఇంత టైం మాట్లాడాలని కోరుకుంటున్నారా, లేదు మ్యారేజ్ చేసుకోవాలని కోరుకుంటున్నారా, లేదు కెరీర్ పరంగా మంచిగా సంపాదించాలని కోరుకుంటున్నారా, whatever it may be your expectations from your person, ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో మీ పర్సన్ మీ ఎక్స్పెక్టేషన్స్ని, మీ డిజైర్స్ని నేను నెరవేర్చలేను, నాకు టైం కావాలి, నేను టైం తీసుకుంటున్నాను, అందుకనే నేను సైలెంట్గా ఉన్నాను, అందుకనే నిన్ను నేను అప్రోచ్ అవ్వట్లేదు అని ఇక్కడ చెప్తున్నారు. రైట్. మేబీ మీరు పాస్ట్లో ఈ పర్సన్ నుంచి చాలా ఎక్స్పెక్ట్ చేసినట్టున్నారు. Future చాలా దూరం ఈ పర్సన్ తోటి ఇమాజిన్ చేసేసుకున్నట్టున్నారు. సో ఆ ఎక్స్పెక్టేషన్స్ ఇప్పుడు తను ఫిలప్ చేయలేరంట, ఫుల్ఫిల్ చేయలేరంట, తనకి టైం కావాలంట. అందుకని ఆ టైం వచ్చే వరకు తను సైలెంట్గా ఉంటారంట. Yes, money. I'm depending upon somebody else, legal contracts, third party, I'm focusing on my career. ఇది కూడా ఒక రీజన్. తను మీకు ఎందుకు అప్రోచ్ అవ్వట్లేదు, ఎందుకు తను సైలెంట్గా ఉంటున్నారు. నిన్నటి రీడింగ్ కూడా ఈ టైప్ ఆఫే వచ్చింది. మనం డైరెక్ట్గా ఆ టాపిక్ తీసుకొని చేసాం, కానీ ఇక్కడ ఈ పర్సన్ ఇంకా ఏమి మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు మీ divine మ్యాస్కులైన్ అనేది చూస్తున్నాము. అందులో ఇంకొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. ఓకేనా? ఇక్కడ ఈ పర్సన్కే ఫైనాన్షియల్గా ఠికానీ లేదు. సో ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయి ఉన్నా, లేకపోతే లివింగ్ రిలేషన్షిప్లో వేరే పర్సన్తో ఉంటున్నా, లేదు వేరే దగ్గర కమిటెడ్లో రిలేషన్షిప్లో ఉంటున్నా, లేదు వేరే పర్సన్ తన లైఫ్లో ఉంటున్నా, ఈ పర్సన్ అక్కడ డిపెండెంట్, అక్కడ మనీ విషయంలో డిపెండెంట్ అనమాట. అందుకే చెప్తున్నారు లీగల్గా అక్కడ థర్డ్ పార్టీ తోటి బాండింగ్లో ఉన్నారు. సో మనీ వైజ్గా కూడా ఈ పర్సన్ అక్కడ డిపెండెంట్. మేబీ అక్కడ ఆ పర్సన్ జాబ్ హోల్డర్ కావచ్చు, అంటే మీ థర్డ్ పార్టీ జాబ్ హోల్డర్ కావచ్చు. ఈ పర్సను కొన్ని కొన్ని బ్యాంక్ లావాదేవీలో, లేకపోతే ఫ్యామిలీ సర్కమ్స్టాన్సెస్, రెస్పాన్సిబిలిటీస్ వల్లనో ఈ పర్సను థర్డ్ పార్టీ మీద డిపెండెంట్. సమ్ జాబ్ హోల్డర్ అయితే షూరిటీస్ పరంగా సమ్ ఇట్లాంటి ఎనర్జీస్ నాకు కనపడుతున్నాయి. సో ఈ విషయంలో ఈ పర్సను మనీ పరంగా డిపెండెంట్ థర్డ్ పార్టీ మీద. సో నేను ఇప్పుడు దాని నుంచి డిపెండ్ కాకుండా ఉండడానికి నా కెరీర్ మీద నేను ఫోకస్ చేసుకుంటున్నా. So I want some time. నా టైంని నేను నీ రెస్పాన్సిబిలిటీస్, నీ ఫుల్ఫిల్మెంట్, నీ డిజైర్స్, నీ ఎక్స్పెక్టేషన్స్ నేను ఫుల్ఫిల్ చేయాలంటే ముందు నా కాళ్ళ మీద నేను నిలబడాల. ఇక్కడ ఈ పర్సన్ ఏజ్ ఎంతైనా కావచ్చు, ఎంతైనా కావచ్చు. బట్ ఈ పర్సన్ ఇప్పుడు దాకా కూడా కెరీర్ వైజు స్టేబుల్ కాదు. స్టేబుల్ కాదు. ఒక్కోసారి ఇది అంటారు, ఒక్కోసారి ఆ వర్క్ అంటారు, ఒక్కోసారి ఇది చేస్తున్నా అంటారు, ఒక్కోసారి టీచర్ అంటారు, ఒక్కోసారి స్కూల్లో చేస్తున్నా అంటారు, ఒక్కోసారి రియల్ ఎస్టేట్ అంటారు, ఒకసారి ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. ఇలా స్టేబుల్ కాదు ఈ పర్సను. సో ఈ పర్సన్కి ఎవ్రీ మంత్ ఇంత స్టేబుల్ రిసోర్సెస్ ఏం లేదు. సో ఈ పర్సన్ ఇల్లు గడవాలన్నా ఏం చేయాలన్నా థర్డ్ పార్టీ మీద డిపెండెంట్. దానికి అది కూడా ఒక రీజను. మీకు ఇది కన్ఫెస్ చేయాలనుకుంటున్నారు ఈ person. Passion. I'm super passionate about you. All I want is just you. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను నీ విషయంలో చాలా ప్యాషనేటెడ్గా ఉన్నాను. సూపర్ ప్యాషనేటెడ్గా ఉన్నాను నీ విషయంలో. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నేను కేవలం నిన్నే కోరుకుంటున్నాను. కానీ ఇవి నా సర్కమ్స్టాన్సెస్. నేను అది నీకు కన్ఫెస్ చేయాలనుకుంటున్నాను. నేను నీ లైఫ్లోకి తిరిగి వచ్చినా నేను ఇవే చెప్తాను. ఇది నా సిచ్యువేషన్స్. కానీ నేను నిన్ను మాత్రమే కోరుకుంటున్నాను, ఇంకెవ్వరిని కోరుకోవట్లా. అక్కడ మేబీ ఈ పర్సన్ థర్డ్ పార్టీస్లో ఉన్నా కూడా ఇదే ఈ సిచ్యువేషన్స్, ఈ సర్కమ్స్టాన్సెస్, ఈ కెరీర్ స్టెబిలిటీ లేక మనీ కోసము అక్కడ మనీ, అది కూడా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఒకసారి చేస్తాను నేను రీడింగు. వాళ్ళిద్దరి మధ్య అసలు ఏం జరుగుతుందో చూద్దాము. ఈ సర్కమ్స్టాన్సెస్ వల్ల నేను నిన్ను మీట్ అవ్వలేకపోతున్నాను, నిన్ను యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను, బట్ కేవలం నేను నిన్నే కోరుకుంటున్నాను అని చెప్తున్నారు. Messaging. I delete and I write and I again delete conversation chats in your social media handles. I'm reaching out to you soon. నేను చాలా మిస్ అవుతున్నా. మెసేజెస్ టైప్ చేస్తాను, ఇంత పొడుగు ఏం చెప్పాలను, ఎంత కన్ఫెస్ చేద్దామని నేను మెసేజెస్ చేస్తాను, మళ్ళీ మొత్తం డిలీట్ చేసుకుంటూ వస్తున్నాను. అగైన్ మళ్ళీ మెసేజ్ టైప్ చేస్తాను, మళ్ళీ డిలీట్ చేస్తున్నాను. ఎందుకు? నేను నిన్ను త్వరగా రీచ్ అవ్వాలి నా కోరిక, కానీ నా సిచ్యువేషన్స్ ఇవి, అది చెప్తున్నారు. మేబీ ఈ పర్సన్ ఆల్ ఆఫ్ సడన్ ఏమన్నా ఈ పర్సన్ నుంచి మెసేజ్ కూడా రావచ్చు మీకు. Interference, strong third party situation, ఇందాక కూడా చెప్పాను మీకు. Strong third party situations, other people, my friends, family, partners don't want us together. మీ ఇద్దరిని ఒకటిగా చూడడం ఇంకెవరికో మధ్యలో ఉన్న వ్యక్తులకి ఇష్టం లేదంట. సో వాళ్ళ ఇంటర్ఫియరెన్స్, వాళ్ళ స్పైయింగ్, వాళ్ళ నిఘా అనేది మీ పర్సన్ మీద ఉంది. అందువల్ల కూడా మీ పర్సన్ అప్రోచ్ అవ్వలేకపోతున్నారు మీకు. బట్ సూన్, చాలా తొందరలోనే మిమ్మల్ని రీచ్ అవుట్ చేస్తాను, నిన్ను కలుస్తాను అని చెప్తున్నారు.
రిగ్రెట్, ఇక్కడ గిల్ట్, ఇక్కడ రిగ్రెట్ చూడండి. I never should have let you go, I'm to be blamed. నేను నిన్ను నా చేతులారా నిన్ను దూరం చేసుకున్నాను, బట్ నా తప్పులకి నేను నిన్ను బ్లేమ్ చేశాను. నేను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను ఈ విషయానికి, చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను అని చెప్తున్నారు. ఇక్కడ కూడా గిల్ట్, స్టార్టింగ్ సెకండ్ కార్డే గిల్ట్ వచ్చింది కదా చూడండి, గిల్ట్, రిగ్రెట్. ఓకేనా? మీ విషయంలో తను చేసిన దానికి తన సర్కమ్స్టాన్సెస్ వల్ల అలా బిహేవ్ చేశారు, కానీ తను వాంటెడ్లీ మిమ్మల్ని బాధ పెట్టాలనో, దూరం చేయాలనో, దూరం చేసుకోవాలనో లేదు. అది కన్ఫెస్ చేస్తున్నారు మీ పర్సన్ ఇక్కడ. ఓకేనా? అండ్ ట్రూ లవ్, ఇక్కడ you are my true love, once in a life time. I'm sorry for hurting you badly, I deserve to be punished. మీ విషయంలో నీది చాలా ట్రూ లవ్ నా విషయంలో, బట్ ఇప్పుడు నేను కూడా నిన్ను చాలా ట్రూగా లవ్ చేస్తున్నా, కానీ నిన్ను నేను చాలా డీప్గా హర్ట్ చేశాను నా బిహేవియర్ తోటి. దానికి నేను నిన్ను క్షమాపణలు కోరుకుంటున్నాను. నీలాంటి ట్రూ లవ్, ఇట్లాంటి relationship once in a life time, లైఫ్లో ఒక్కసారి మాత్రమే భగవంతుడు ఒక వరంగా ఇస్తాడు. ఆ వరాన్ని నేను చేతులారా నా తప్పుల వల్ల నేను కాలదనుకున్నాను, నిన్ను చాలా బ్యాడ్గా ట్రీట్ చేశాను. దానికి నేను పనిష్మెంట్ పొందాలి, పొందడానికి డిజర్వ్, అర్హుణ్ణి, అర్హురాల్ని అని చెప్తున్నారు. తను మీ విషయంలో చేసిన బిహేవియర్కి తను పనిష్మెంట్ అనుభవించడానికి కూడా సిద్ధమేనంట. ఓకేనా? ఎందుకంటే మీది చాలా ట్రూ లవ్, జెన్యూన్ లవ్ అనేది ఈ పర్సన్ అర్థం చేసుకున్నారు కాబట్టి. వెరీ గుడ్, వెరీ గుడ్ మార్పు, చేంజ్. ఓకేనా? మంచిదే కదా, మరక మంచిదేలాగా మార్పు మంచిదే. స్పిరిచువల్ అవేకనింగ్, మీ ఇద్దరి మధ్య మేబీ మీ ఇద్దరు స్పిరిచువల్ జర్నీలో ఉన్నట్లయితే ఇక్కడ ఈ పర్సన్కి స్పిరిచువల్ అవేకనింగ్ అయితే జరుగుతుంది. I started realize I need to change my habits and come clear without any drama. పాస్ట్లో ఈ పర్సను చాలా ఎక్స్క్యూజెస్, సాకులు, ఏది మీరు అడిగినా దానికి ఇన్స్టెంట్ సాకులు, ఇన్స్టెంట్ డ్రామా ఉండేది. ఈ రీజన్ వల్ల నేను ఇలా నీకు ఇవ్వలేకపోతున్నా, ఈ రీజన్ వల్ల నేను ఇలా నీతో బిహేవ్ చేయాల్సి వస్తుంది, ఈ రీజన్ వల్ల నేను ఇట్లా నా పరిస్థితి, నా సిచ్యువేషను, నా ఫ్యామిలీ, ఎంతసేపు ఈ పర్సన్ పాస్ట్లో నా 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 తన సెల్ఫిష్నెస్సే తప్ప మీరేంటి, మీరు ఎంత ప్రేమిస్తున్నారు, మీ మనసేంటి, మీ feelings ఏంటి, మీ emotions ఏంటి, తన బిహేవియర్ వల్ల మీరు ఎట్లా స్ట్రగుల్ అవుతున్నారు, ఎంత పెయిన్ అనుభవిస్తున్నారు, ఎంత బాధపడుతున్నారు, చెప్పి చూశారు. ఈగో వద్దు, మన ఇద్దరి మధ్య రిలేషన్స్ దెబ్బతింటాయి, ఈగో వద్దు, నువ్వు ఇలా ఉండొద్దు, నన్ను అర్థం చేసుకో, నేను నిన్ను జెన్యున్గా ఇష్టపడుతున్నాను, నువ్వు నా విషయంలో నువ్వు ఇంత హర్ట్ చెయ్యొద్దు, హర్ట్ఫుల్గా ఇంతగా మాట్లాడొద్దు, నన్ను బాధ పెట్టొద్దు, నేను నీ నుంచి ఏమీ కోరుకోలేదు, ఈ ఎక్స్పెక్ట్ ఇవి తప్ప అని నెత్తి నోరు మొత్తుకొని చెప్పి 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 వెక్స్ అయిపోయారనమాట. ఆ రోజు ఈ పర్సన్కి అర్థం కాని, ఆ దద్ది మైండ్కి అర్థం కానిది ఈరోజు తనలో తను ఈ సపరేషన్, నో కాంటాక్ట్ సిచ్యువేషన్ తర్వాత తనకై తను స్పిరిచువల్ అవేకనింగ్ జరిగి ఈ పర్సన్ మీ యొక్క ట్రూ లవ్ని, మీ యొక్క ప్రేమని, feelings ని, తన హ్యాబిట్స్ వల్ల, తన మెంటాలిటీ వల్ల మీరు ఎంతగా బాధపడ్డారో, ఎంత డ్రామా జరిగిందో మీ ఇద్దరి ఈ సిచ్యువేషన్, ఈ రిలేషన్షిప్లో, ఇవంతా ఈ పర్సన్ రియలైజ్ అవ్వగలుగుతున్నారు. అంటే తెలుసుకోగలుగుతున్నారు, తెలుసుకున్నారు. ఓకేనా? ఇప్పుడు ఆ పర్సన్ తన అలవాట్లని ఏ డ్రామా లేకుండా, ఏ సాకులు లేకుండా తనను తను చేంజ్ చేసుకుంటున్నారంట, మార్చుకుంటున్నారు. తన పద్ధతుల్ని, తన అలవాట్లని, తన మాట తీరుని, తన మెంటాలిటీని ఈ పర్సన్ మార్చుకుంటున్నారంట, మార్చుకోవడానికి ట్రై చేస్తున్నారంట. ఓకేనా? Foolish. I feel like a complete fool for not saying what really felt about you. ఈ పర్సన్ పాస్ట్లో మీకు ఏమీ కూడా కన్ఫెస్ చేయలేదండి. అసలు తనకి మీ మీద ప్రేమ ఉందా లేదా, తను మిమ్మల్ని ఎంత ప్రేమిస్తున్నారు, ఎలా ప్రేమిస్తున్నారు, future ఏంటి, ఏం చేయాలనుకుంటున్నారు, తను ఎలా ఫీల్ అవుతున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటి, ఇప్పుడు మీ ఇద్దరి మధ్య సమ్ గొడవ ఏదన్నా వచ్చింది పాస్ట్లో. ఆ గొడవ అయ్యి మీ ఇద్దరు మాట్లాడుకోగా ఒక 1 మంత్ తర్వాత అయినా సరే ఏదో ఒకటి ఎవరో ఒకరు తగ్గి మాట్లాడారు. అప్పుడు కూడా మీరు ఎక్స్పెక్ట్ చేశారు పాస్ట్లో. ఒకసారి గుర్తు చేసుకోండి. ఈ పర్సను ఈ 1 మంత్లో తనని మిమ్మల్ని ఎంత మిస్ అయ్యారో చెప్తారేమో, తను ఎలా ఫీల్ అయ్యారో చెప్తారేమోనని మీరు వెయిట్ చేశారు. కానీ ఏం లేదు, అసలు మీ ఇద్దరి మధ్య ఏమీ జరగలేదు. క్యాజువల్గా కంటిన్యూగా రిలేషన్ నడుస్తుంది అన్నట్టుగానే ఈ పర్సన్ మీతో క్యాజువల్గా బిహేవ్ చేశారే కానీ మీకు సాటిస్ఫాక్షన్ ఉండేది కాదు. అరే ఏంట్రా ఇది, 1 మంత్ నుంచి మాట్లాడుకోకుండా ఉంటే ఏమీ జరగలేదు, ఏమీ లేనట్టుగా ఎంత క్యాజువల్గా మాట్లాడుతున్నారు, తను అసలు ఏమీ ఫీల్ కానట్టే మాట్లాడుతున్నారు. బాధ అనిపించేది మీకు. మీకేంటి, తను ఈ 1 మంత్లో ఈ సపరేషన్లో తను నా గురించి ఏం ఫీల్ అయ్యారు, నేను ఇంత ఫీల్ అయ్యాను కదా, ఇన్ని దేవుళ్ళకి మొక్కుకున్నాను కదా, ఇంత మొక్కులు మొక్కాను కదా, ఇంత ఉపవాసాలు ఉన్నాను కదా, నీకోసం ఇలా ఉన్నాను, నేను ఇలా చేశాను అని మీరు బుళక్ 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 అని మీ మనసులో ఎన్ని feelings చెప్పేసుకుంటుంటే ఆ పర్సన్ నుంచి ఎటువంటి feelings బయటకు వచ్చేవి కాదు. అవునా? అది మీకు చాలా డిసప్పాయింట్మెంట్గా ఉండేది. ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఎస్ఆర్ నో నా కమెంట్స్లో పెట్టండి. సో ఈ పర్సన్ ఇప్పుడు అదే చెప్తున్నారు, నేను ఎంత ఫూలిష్గా బిహేవ్ చేశానో, నా ఫీలింగ్స్ని ఒక్కసారి కూడా నీతో నేను కంప్లీట్గా ఓపెన్ అప్ అవి చెప్పలేదు, నేను ఎంత ఫూల్ని, నేను ఇప్పుడు అది ఫీల్ అవ్వగలుగుతున్నాను. ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో నేను ఇప్పుడు అది ఫీల్ అవ్వగలుగుతున్నాను. నువ్వు ఏడ్చేదానివి కదా, ఏడ్చేవాడివి కదా, నా నుంచి నువ్వు ఈ మాటలు వినాలని ఇప్పుడు నేను నీకు అది చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు నా feelings ఎలా ఉన్నాయో నీకు చెప్పాలి అనుకుంటున్నాను. అట్ the same time ఈ సపరేషన్, ఈ నో కాంటాక్ట్లో నువ్వు నా గురించి ఎలా ఫీల్ అయ్యావో నేను వినాలి అనుకుంటున్నాను కూడా. చూడండి, ఏదైనా తనదాకా వస్తే కానీ తెలీదు. అందుకే గ్యాప్ ఇవ్వండి. ఎంతసేపు మీరే నోట్లలో కుక్కి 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 ఆకలి విలువ తెలియకుండా పెట్టి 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 ఇంకేం అడుగుతారు? టైంకి వాళ్ళు అడగకుండానే పెట్టేస్తూ ఉంటే, మీరు ప్రేమను అందించేస్తూ ఉంటే వాళ్ళు ఆ ప్రేమని మిస్ అయ్యేది ఎప్పుడు, దాని లోటుని మిస్ అయ్యేది ఎప్పుడు, మీకు తిరిగి వాళ్ళు ఇచ్చేది ఎప్పుడు? మీరే ఆ అవకాశం ఇవ్వాల వాళ్ళకి. ఎంతసేపు మీరు ఇవ్వడమే, మీరు దాన్ని ఏమంటారు, ఎక్స్ప్రెస్ చేయడమే మీ ఫీలింగ్స్ని, మీరు ఏడవడమే, మీరు బెగ్ చేసుకోవడమే, మీరు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వడమే. ఇంకా ఆ పర్సన్ ఎందుకు ఎఫర్ట్స్ పెడతారు? అలా చేసింది మీరే కదా, చేసుకుంది మీరే కదా. సో ఈ పర్సన్కి ఇప్పుడు నేను ఎంత ఫూల్రా దేవుడా, నా పర్సన్కి కనీసం నేను అవకాశం ఉన్నంత వరకైనా నా feelings ఇవి నీ మీద అని నేను చెప్పుకోలేకపోయాను. అది నా తప్పే. నేను దానికి ఇదే గిల్టీ. ఎన్నిసార్లు కార్డ్స్ వచ్చినాయి చూడండి, ఎంత గిల్టీగా ఫీల్ అవుతున్నాను ఈ విషయానికి.
నేను నిజంగా నీ గురించి ఏం ఫీల్ అవుతున్నానో నేను నీకు పాస్ట్‌లో చెప్పలేదు. కంప్లీట్‌గా చెప్పలేకపోయాను. నేనెంత ఫూల్‌ని. అలా చెప్పుంటే నువ్వు నన్ను ఈరోజు ఇంత మిస్‌అండర్‌స్టాండింగు, అపార్థం చేసుకునే ఉండేవాడివి కాదు, ఉండేదానివి కాదు అని మీ పర్సన్ చెప్తున్నారు. ఇక్కడ రిగ్రెట్ కూడా ఎందుకు అనంటే, ఈ పర్సను తన తప్పులు చేసి మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ వచ్చారు. Avoiding. I am purposely ignoring you because I am not ready to face you. Wantedly ఈ పర్సన్ అవాయిడ్ చేస్తున్నారు. ఇప్పుడు కూడా ఎందుకు క్వెషన్ ఉంది కదా! ఎందుకు ఇంత డిలే అవుతుంది? ఎందుకు ఈ పర్సన్ ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? ఎందుకు దూరం అవాయిడ్ చేస్తున్నారు అనంటే పర్పస్‌లీ కావాలనే అవాయిడ్ చేస్తున్నారంట. చెప్తున్నారు కదా! కావాలనే మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారంట. Because I am not ready to face you. నేను ఫేస్ చేసే మూడ్‌లో లేను. నిన్ను నేను తలెత్తుకొని నీ కళ్ళల్లోకి చూసే సిట్యుయేషన్‌లో నేను లేను. నిన్ను నేను ఫేస్ చేయలేకపోతున్నాను. దీనికోసం నేను దూరం జరుగుతున్నాను. అవాయిడ్ చేస్తున్నాను. అవాయిడ్ అవుతున్నాను. నేను పర్పస్‌లీ కావాలనే. ఇంకా కావాలని చేస్తున్నానని చెప్పినప్పుడు ఫైనల్‌గా దానికి ఎవరేం చేస్తారు? ఆ పర్సన్ అనుకున్నప్పుడే మీతో అప్రోచ్ అవుతారు. ఆ పర్సన్ అనుకున్నప్పుడే యాక్షన్ తీసుకుంటారు. ఆ పర్సన్ మిమ్మల్ని ఫేస్ చేయగలను అని వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ వచ్చినప్పుడే మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. ఇంకా క్లియర్ ఆన్సర్ ఇక్కడ. ఇక్కడ ఎవరు ఏం చేయలేరు. మీరేం చేయలేరు. తల కింద పెట్టి కాలు పైకి పెట్టినా, పూజలు చేసినా, ఏం చేసినా ఈ పర్సన్ క్లియర్‌గా చెప్తున్నారు. నేను పర్పస్‌లీ అవాయిడ్ చేస్తున్నాను నిన్ను. నాకింత నీ గురించి ఇంత రియలైజేషన్ ఉన్నా కూడా నేను వాంటెడ్‌లీ కావాలని నేను అవాయిడ్ చేస్తున్నా. దూరం జరుగుతున్నా. ఎందుకంటే నేను నిన్ను ఫేస్ చేయలేను. ఎందుకంటే బీభత్సమైన గిల్ట్, రిగ్రెషన్ అని ఇక్కడ కార్డ్స్ ఆల్రెడీ వచ్చినాయి. సో, నేను చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నా. నన్ను నేనే అసహించుకునే పరిస్థితి నాకు ఉందిప్పుడు. సో, నేను నిన్ను ఫేస్ చేయలేను. నీ మంచితనంతో నువ్వు నన్ను చంపేశావు. నీ మంచితనంతో, నీ emotions తో, నీ ట్రూ లవ్ తోటి. నీలాంటి వ్యక్తి కళ్ళల్లోకి చూస్తూ నేను నిన్ను ఫేస్ చేయలేకపోతున్నాను. చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నా. అందుకనే నేను దూరం జరుగుతున్నా. అవాయిడ్ కనీసం నువ్వు ఎక్కడున్నా హ్యాపీగా నేను దూరం జరిగితే హ్యాపీగానే నువ్వైనా హ్యాపీగా బతుకుతావు కదా! నువ్వు కోరుకుంటున్న ఎక్స్‌పెక్టేషన్స్ నేను ఇప్పుడు ఇవ్వలేకపోతున్నా. నేను అందించలేకపోతున్నా. నా సిట్యుయేషన్ అది కాదు. నేను మనీ పరంగా వేరొకరి మీద డిపెండెంట్. నా కెరీర్ పరంగా నేను స్టేబుల్ కాదు. ఏమి? సో, నేను అందుకని నీ విషయంలో నేను చేసిన తప్పే. ఇవన్నీ నీకు మెసేజ్ చేయాలి, కాల్ చేసి మాట్లాడాలి అనుకుంటున్నా. కానీ చేయలేకపోతున్నా. ఎందుకంటే నేను గిల్ట్ తోటే సతమతమైపోతున్నా. సో, నేను కావాలనే నిన్ను వాంటెడ్‌లీ నేను అవాయిడ్ చేస్తున్నా నిన్ను.
అని చెప్తున్నారు. ఇంకేం చెప్పాలి? Love, I love you, my heart is full of love for you, do you love me? ప్రేమ అయితే ఉంది. ఎందుకంటే స్టార్టింగ్లో లేకపోవచ్చు, కానీ ఈ పర్సన్ ఇప్పుడైతే మిమ్మల్ని చాలా ట్రూగా లవ్ చేస్తున్నారు. ఓన్లీ తన మనసులో, మైండ్లో, లైఫ్లో మిమ్మల్నే, మీతోనే ఊహించుకుంటున్నారు, మీతోనే ఉండాలి అనుకుంటున్నారు. బట్ తన సర్కమ్స్టాన్సెస్ ఇవి. ఈ ప్రాబ్లమ్స్ వల్ల వాంటెడ్లీ ఈ పర్సనే పర్పస్లీ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారంట. అంటే గో విత్ the flow, వదిలే కొంతకాలం పట్టించుకోకుండా వదిలేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు. ఇది రీజన్. కానీ ఈ పర్సన్కి మీ మీద చాలా ప్రేమ ఉంది, చాలా ప్రేమ ఉంది. ఎందుకంటే మిమ్మల్ని ఇలా మీరు ఇట్లాంటి నెగిటివిటీకి, ఇట్లాంటి ఆ పర్సన్ మీతో చాలా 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 రూడ్గా బిహేవ్ చేశారండి. చాలా మిమ్మల్ని చాలా లోగా నీచంగా ట్రీట్ చేశారు అనేది ఇక్కడ కనపడుతుంది. బట్ దానికి మీరు డిజర్వ్ కాదు. మీరు అలాంటి పెయిన్కి అర్హులు కాదు మీరు. అది అర్థం చేసుకున్నారు. ఎనీవే మంచిదే. ఈ రోజుకైనా ఈ పర్సన్లో చేంజెస్ వచ్చినాయి. ఇంతవరకు హ్యాపీనే కదా. వెయిట్ చేయండి. పర్పస్లీ వాళ్ళకి మీ గురించి అంతా తెలుసు, తప్పు వాళ్ళే చేశారని. పర్పస్లీ నేను అవాయిడ్ చేస్తున్నాను నిన్ను అన్నప్పుడు ఇంక దానికి ఎవరేం చేయలేరు. వెయిట్ చేయండి. ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే వరకు, తనకు తను రియలైజేషన్ అయ్యి యాక్షన్ తీసుకునే వరకు వెయిట్ చేయడమే, ఇంకా అంతే ఇక్కడ. ఓకేనా? Right, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.